హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడైతే గుడివాడ బయలుదేరుతున్నాం. ఈరోజు మహిమ గారు వాళ్ళది కూటం ఉందండి, ప్రేయర్ వాళ్ళ ఇంట్లో. అంటే మళ్ళీ నైట్కి న్యూ ఇయర్ ప్రేయర్ ఉండిద్ది అనమాట. మాకు బల్లారాధన అన్నీ అవుతాయి. వాళ్ళది ఇప్పుడు ఐదింటికి అట్లా స్టార్ట్ అవుతుందని అన్నారు. మరి ఇంకా మాకు ఇక్కడే ఐదు అయింది. ఇంకా మా ఆయనకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, బ్యాక్ పెయిన్ వస్తుంది అనమాట. ఇంకా పెయిన్ వల్ల ఇంక ఇప్పుడు దాకా మళ్ళీ మొన్న ఎక్స్రే అది తీపించామండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చి ఇంకా వేసుకున్న తర్వాత కొంచెం పర్లేదు జస్ట్. ఇంకా అందుకనే ఇంక ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాం. ఇంకా మళ్ళీ ఆయన డ్రైవింగ్ చేయాలి కదా, మళ్ళీ ఎక్కువ ఇదైనా మళ్ళీ నొప్పికి ఇదవుతాడని చెప్పి ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి. ఏమో చూద్దాం, ఒకవేళ మనం వెళ్ళేసరికి లేట్ అయిద్దో, కనీసం ప్రేయర్కి మిడిల్లో అయినా వెళ్తామో లేకపోతే ఏమైద్దో. అందులోనే ఈరోజు థర్టీ ఫస్ట్ కాబట్టి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అందరూ మామూలుగా ఊర్లో లాలీలు ఇళ్ళకి వెళ్తారు కాబట్టి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇప్పుడైతే చూద్దాము. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
దావీదు గారు
ఇప్పుడే వచ్చామండి డేవిడ్ గారి ఇంటికి కూటానికి.
యాభై ఒకటి పది యాభై. నా యందు శుద్ధ హృదయము కలిగించు, నా అంతరంగమున స్థిరమైన మనసుని నూతనముగా పుట్టించు.
ఇదే అన్నమాట వాక్యం అవుతుంది.
ఏ మనసు అంటండి?
ఏంట్రా కింద ఆడుతున్నారు?
నూతనంగా ఏం పుట్టించాలి మనసు?
ఆనందరావు నువ్వు పైకి రాకుండా.
దేవుడు స్థిరమైన మనసు. చాలా మందికి స్థిరంగా ఉండదు. ఈ వారం చర్చికి వెళ్దాం అనుకుంటే మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాల్లో మారిపోద్ది. ఈ సంవత్సరం ఈ నెలంతా మానకుండా చర్చికి వెళ్ళాలి, ఈ సంవత్సరం అంతా మానకుండా వెళ్ళాలనుకుంటారు, ఏదో ఒక ఆటంకం వస్తుంది. అలాగే ఇక ఎవరిని తిట్టకూడదు, కంట్రోల్ చేసుకోవాలి, నోరు సైలెంట్గా ఉండాలనుకుంటారు, కానీ ఆటోమేటిక్గా కంట్రోల్ తప్పుతారు. ఇప్పుడు ఎలాగో నేను రాజుని, నేను పాపంలో పడిపోయాను, ఇంకా నా గురించి వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో ఇవన్నీ పట్టించుకోవట్లా. తను ఒక్కటే ప్రార్థన చేస్తున్నాడు, తనకు ఆ మైండ్ సెట్ లేదు.
ఆరాధించక నేను ఉండలేనయ్యా. అంబరానికి అంటేలా సంబరాల తోడని యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని అంబరానికి అంటే ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి, ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి. విడుదల ప్రకటించే శిక్షను తప్పించే, విడుదల ప్రకటించే శిక్షను తప్పించే. Merry Christmas, Merry Christmas, Merry Christmas, Merry Merry Christmas, Merry Merry Christmas, Merry
Happy happy new year.
Happy happy new year, Happy happy new year.
Happy new year. Happy new year.
Happy happy new year.
Okay, God bless you all.
చెప్పావా happy new year?
Happy new year ఎందుకంటే ఇంకొక
చెప్పు హ్యాపీ న్యూ ఇయర్.
చెరోడు పెట్టేది.
బాల్స్ బాల్స్ భలే ఉంది కదా, డిజైన్ లాగా ఉంది.
పైన ఉన్నాయి, ఉన్నాయి.
రెడీ పెట్టారా? చెప్పండి, ఏమండి ఏం వంటలు చేశారు తెలీదా నీకు? శ్రీకాంత్ అంటాడా? శ్రీకాంత్ అంటాడా లేకపోతే మహిమ గారా? నేను వండేస్తా, నేనే వండుతా, నేనే వండుతా అన్నాడు కదన్నా.
ఆవిడ ఆవిడ పేరేంటి?
దీప్తి గారిని అడగాల?
దీప్తి గారు వచ్చింది.
ఆహా.
కొడుకమ్మా కాసేపు.
వందనాలండి. ఏ కేక్ కట్ చేసి పెట్టి అందరికి ఇచ్చి.
పెట్టండి రండి.
ఏం వంటలు చేశారు చెప్పండి.
Chicken curry, pulao.
Chicken curry, pulao, sweet, cake.
Sweet, cake.
ఇంకా సాంబార్, వైట్ రైస్, అన్నం, పెరుగు చట్నీ.
అన్నం, సాంబార్, పెరుగు చట్నీ.
చట్నీ ఏం చేయలేదా?
చట్నీ ఏం చేయలేదు, నైట్ టైం కదా. చట్నీ కూడా ఉందంట.
ఉందంట. స్పెషల్గా మీ అమ్మ మీకు సీక్రెట్గా చేసింది ఏంటి నీకు తెలియకుండా. ఓకే పెట్టారా? ఈ బాల్స్ అన్నీ వచ్చేసినాయి ఏంటి? పెట్టేస్తున్నా. వీళ్ళు కొంచెం సైడ్కి ఖాళీ ఇస్తే.
అమ్మి.
ఏం తీయాలి? ఎన్ని గిన్నెలు ఎందుకు? ఇంకా బిర్యానీ ఒకటే అన్నారు.
బిర్యానీ ఒకటే.
ఆపితే ఆపేసేసాను.
తినేవాళ్ళని ఉంటే
డేవిడ్ గారు మహిమ గారు కూటమి అయితే అయిపోయిందండి. ఇప్పుడు మేమైతే వాళ్ళు కొంచెం లేట్గా వచ్చాము. వంటలు అయితే చేశారు. Bagara rice, chicken curry, sweet ఏమో గులాబ్ జాము, ఇంకా పెరుగు చట్నీ, సాంబార్, వైట్ రైస్ అనమాట. ఇంకా వడ్డిచ్చేస్తున్నాను. ఇది స్టైల్ చూస్తేనే అర్థమైపోతుంది, ఇది దీప్తి గారు ఉన్నట్టున్నారు. కలర్ చూసి అలాగే అనిపించింది నాకైతే.
నేను చెప్పింది కాపీ కొట్టి చెప్పేస్తాను.
ఆమెనా?
ఆమె
మన నాలుగింట్లో కూడా ఇలాగే ఉంది సేమ్.
నేను చెప్పింది కాపీ కొట్టి చెప్పేస్తున్నాడు ఆయన.
అంటే ఆయన ఈ మధ్య వడ్డిస్తున్నాడు కాబట్టి తేడా తెలుసు.
ఓకే, ఇంకా పెట్టేద్దాం.
ఇదిగో వైట్ రైస్ కూడా అటు పెట్టండి, అంత పెడతాం.
అవి వైట్ రైస్ వద్దులే, పంపించు మాకు ముందు ఆ రైస్ పంపించు.
ఇంకా శ్రీకాంత్ అంటే మా అందరితో పనేం లేదులే, మేము వెళ్ళి
అక్క రెండు రోజుల నుంచి పాపం ఆయనే తిరుగుతున్నాడు, అన్నిటికీ ఆయనే.
శ్రీకాంత్ ఒక్కడు చాలేక, ఒక్కడు చాలేక వంద మందితో సమానం.
అన్నా.
ఈ రెండు ఇంకేమన్నా ఇంకేమన్నా ఇయ్యాలా? ఇంకా పెరుగు చట్నీ, సాంబారు, వైట్ రైస్ తర్వాత వేస్తారు
అయ్యేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఆ, అంతే అంతే అంతే.
అంతేగా. ఈ తర్వాత ఏంటి వీటి వరకు ఇచ్చేసేయండి.
పచ్చడేం లేదా?
ఆవిడ ఇచ్చే ఫోన్ నువ్వు తీసుకో.
చేయకపోతే వద్దులే మరి, ఇంకెందుకు సగం మంది వస్తుంది.
ఆపే. ఇంకా ఉన్నాయండి మహిమ గారి ఇవేనా?
అంగో అన్నా అంగో.
అటు ఉన్నాయా? ఓకే,
అది స్వీట్ కూడా పెట్టేసి చెప్తాను.
నువ్వు స్వీట్ ఇప్పుడు పెట్టే ఇచ్చేసి పెట్టేసి నేను ఇచ్చినప్పుడు నువ్వు పెట్టి ఇటు రండి, అటు ఇచ్చేయండి.
పెట్టానన్నా. అంటే మరి
ఎవరన్నా రమ్మని వాళ్ళని ఒకళ్ళు రమ్మని ఇచ్చేసేయండి. ఆ మోషే తీసుకెళ్ళాడు చూడండి. నేను కూర వేసినప్పుడు పెట్టేయి.
పెట్టే స్వీటు. ఈ ప్లేట్స్ ఎవరు తీసుకుంటున్నారు?
ప్లేట్స్ తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ రావట్లా.
నేను వెళ్ళా అన్నా.
నువ్వు వద్దా వెయ్యి
పిల్లలు లేరా ప్లేట్లు ఇచ్చేవాళ్ళు?
వస్తున్నా వస్తున్నాను. నెక్స్ట్ కూడా తక్కువ అండి జాన్సన్, జాన్సన్ తక్కువ అంట.
అది పెట్టించుకో.
ఇది ఇచ్చాను ఇంకోటి పెట్టు.
సరిపోయాం మన ఇద్దరం.
బయట ఇచ్చారా?
బయట ఎవరు ఇస్తానండి.
నాకేం చేస్తావు బుర్రాన్ని పెట్టుకుంటే హ్యాపీగా.
రైస్ పెట్టమంటారా? పెరుగు చట్నీ వినోద్ గారు, పెరుగు చట్నీ. అవునా? కార్తీక్ గారు పెరుగు చట్నీ.
వద్దా అంటున్నాడు అయ్యాను, వద్దన్నా.
అసలు బండి కూడా లేదు. నేను నా బండి ఆఫీస్ తీసుకున్నా పది రోజులు.
తీసా. ఆ తర్వాత మామూలుగా వేసేయచ్చులేండి లాస్ట్లో. తీనా
రెండు తీసుకో, లేకపోతే రెండు అయినా నేను బాగున్నాయండి బాగానే.
అంటే ఓకేనా, బాగానే ఉన్నాయన్నీ. ఎవరు నువ్వు కూడా వచ్చావు వంటకి?
వంటకు నేను రాలేదయ్యా.
ఎవరో దీప్తి గారు మహిమ గారు చేసుకున్నారు.
దీప్తి మహిమ గారు, మహిమ లేదు, వాళ్ళ అల్లుడు కూతుళ్ళు ఇద్దరు
ఆ, ఆహా, శ్రీకాంత్ను షారోను దీప్తి గారు వచ్చి బిర్యానీ చేశారు, కర్రీ అది వండేసుకున్నారు ఇక అందరూ కలిసి.
చేసిండ్రు. వాళ్ళు వండుతారని నేను వద్దులేను, పైకి ఎక్కలేను పద్దాక.
నువ్వు ఎక్కలేవులే అయినా, ఇంకా ఇంకా చేయలేవులే, నీ చేసే టైం అయిపోయింది అయినా.
వాళ్ళు పోసిస్తే వేసేదాన్ని కానీ వాళ్ళు ఉన్నారుగా చేపలు.
ఇంకా అందరూ అయిపోయారండి ఆఖరిలో. ఇంకా సువర్ణ, సంజు వీళ్ళు కూడా తినేస్తున్నారు అనమాట.
మరి వచ్చేస్తున్నారు ఇటు హైదరాబాద్ ఎలా వెళ్తారు మరి? ఎక్కడికి? హోటల్కి అయితే నేను మార్కెట్లో దింపామని.
వెజ్ కర్రీస్ బాగున్నాయి, వెజ్ కర్రీస్ బాగున్నాయి, వంకాయ కూర బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది ప్రేయర్ అయితే అయిపోయింది. టైం అయితే ఎనిమిది గంటలు అయింది. తొమ్మిదింటికి మళ్ళీ ప్రేయర్ ఉందన్నమాట చర్చిలో. తొమ్మిదింటి కాడి నుంచి నైట్ రెండింటి వరకు. ఇది
తెలిసినట్టే నాకు తెలియదు అసలు.
న్యూ ఇయర్ కదండి, కొత్త సంవత్సరం. మాకు ప్రతి జనవరి ఫస్ట్ రోజే నైటే బల్ల ఇచ్చేస్తారనమాట. అంటే సండే ఉండదు జనవరి ఫస్ట్ది, ఏ రోజు వస్తే ఆ రోజే. ఇంకా ఈ రోజు అయితే బల్ల కార్యక్రమం కూడా ఉండిద్ది అనమాట. మేము అందరం వెళ్ళి ఇంకా చర్చి దగ్గరికి ఇంకా వైట్ డ్రెస్సెస్ అవి వేసుకొని మళ్ళీ ప్రేయర్లో అయితే కూర్చుని పోతాం. ఇంకా ప్రేయర్ కూడా అయిపోయింది, మంచిగా అయితే జరిగింది. ఓకే అండి, మరి ఇది ఈ వీడియో. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.
మీరు ఇవన్నీ చక్క పెట్టుకొని ఒక రౌండ్ వెళ్ళి వచ్చేస్తాను.
సరే మేము వెళ్ళొస్తాం, మీరు భోజనం చేసి రండి అయితే నిదానంగా
ఓకే బాయ్.
చర్చిలో కలుద్దాం.
చర్చిలో కలుద్దాం.